జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, సభ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి మిత్రులు సంపత్ కుమార్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి మనందరి ప్రీతమ నాయకురాలు శ్రీమతి ప్రియాంక గాంధీ గారు, ఏఐసిసి ఇన్ఛార్జ్ సెక్రటరీ పెద్దలు మాణిక్రావు ఠాక్రే గారు, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, హనుమంతరావు గారు, పొన్నాల లక్ష్మయ్య గారు, అట్లాగే జీవన్ రెడ్డి గారు, నా తోటి శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీకి సంబంధించినటువంటి కార్యవర్గ సభ్యులు, నాయకులు, ఏఐసిసి కార్యదర్శులు అందరికి కూడా ముందుగా హృదయపూర్వకంగా వారందరినీ సభకి ఆహ్వానిస్తూ ఈ నిరుద్యోగుల సమస్యకి భరోసా ఇవ్వటం కోసం రాష్ట్రం నలుమూలల నుంచి మీ అందరికీ మేము ఉన్నామనేటువంటి నమ్మకం కలిగించడానికి నలుమూలల నుంచి విచ్చేసిన అశేష ప్రజావాహిని అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, మనందరికీ తెలిసిందే, కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రం కొలువుల కోసమే తెచ్చుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. మన రాష్ట్రం, మన సంపద, మన నిధులు, మన నియామకాలు, మన ఆత్మగౌరవం అని దశాబ్దాల పాటు పోరాటం చేసి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఈరోజు ఉద్యోగాలు లేక నిరాశ నిస్పృహలతో లక్షలాది మంది నిరుద్యోగ యువతి యువకులు అల్లాడిపోతా ఉన్నారు. తీవ్రమైనటువంటి మానసిక సంక్షోభానికి గురవుతా ఉన్నారు. మనందరికీ తెలిసిందే, ఈ విద్యార్థులే ఉరికంబాలు ఎక్కితే, ఆత్మహత్యలకు పాల్పడితే, అగ్నికి ఆహుతైతే ఈ బిడ్డలు మరణించకూడదని చెప్పి ఒక తల్లిలాగా ఆలోచన చేసి మనందరి ప్రీతమ నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని పార్లమెంటులో మనకు బలం లేకపోయినప్పటికీ ఒప్పించి మెప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు. కానీ మిత్రులారా, ఇచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు రాక విలవిల్లాడుతున్నటువంటి విద్యార్థి లోకాన్ని చూస్తూ ఉంటే ఏ విద్యార్థుల కోసమైతే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిందో వాళ్ళకి రక్షణగా భరోసా కల్పించడం కోసమే ఈరోజు మనందరి ప్రీతమ నాయకురాలు శ్రీమతి ప్రియాంక గాంధీ గారు ప్రత్యేకంగా hyderabad నగరానికి వచ్చి మనందరికీ మన విద్యార్థి నిరుద్యోగ యువతకి భరోసా ఇవ్వటానికి వచ్చారు. వారికి సమస్త నిరుద్యోగ యువతి యువకులందరి తరఫున నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మిత్రులారా, మీ అందరికీ తెలిసిందే, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ నిర్దేశం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన పాదయాత్ర చేస్తూ ఆదిలాబాద్ నుంచి ఈరోజు సరూర్ నగర్ ప్రాంతానికి నడుచుకుంటూ వచ్చాను. మార్గ మధ్యంలో అనేక ప్రాంతాల్లో అనేక మందిని కలిశాను. రెండు మూడు ఉదాహరణలు మీ అందరి దృష్టికి తీసుకొని రాదలుచుకున్నాను. కేరిమేరి మండలం ఆదిలాబాద్ జిల్లాలో గోయాగాం అనేటువంటి గ్రామంలో శ్రీమతి సరస్వతి షిండే గారు పాదయాత్రకు ఎదురుగా వచ్చి స్వాగతం పలకటమే కాకుండా, అయ్యా నా బిడ్డని ఉద్యోగం చేయటం కోసం ఒంటరి మహిళగా నేను మెషిన్ తొక్కుతూ నా బిడ్డను చదివించి ఉద్యోగం వస్తుందన్నటువంటి ఆశతో హైదరాబాద్ పంపించాను. కానీ తొమ్మిదేళ్లుగా ఉద్యోగాలు రాక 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 ఒక్క వచ్చినటువంటి నోటిఫికేషన్ కూడా ప్రశ్నాపత్రాలు లీక్ అయితే ఆ పరీక్షలు రాకుండా రాయకుండా వెనక్కొచ్చిన ఆ బిడ్డను చూసి నేను మానసికమైనటువంటి క్షోభకు గురవుతా ఉన్నాను. నేను క్యాన్సర్ బాధతో బాధపడుతూ కూడా మిషన్ తొక్కుతూ ఇటువంటి బిడ్డలకు ఉద్యోగాలు రావాలని పోరాటం చేస్తే ఈరోజు కోరి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు రాక అల్లాడిపోతా ఉన్నాను. అసలు ఉద్యోగాలు పొందినటువంటి బిడ్డల్ని నేను చూడగలుగుతానని ఆ తల్లి చెప్పినటువంటి మాట కూడా గుర్తుకొస్తా ఉంది. అట్లాగే మార్గ మధ్యలో అనేక మంది యాదవ సోదరులు, గీత కార్మికులు, అట్లాగే మిగతా కళాకారులు కానీ వృత్తిదారులు కానీ అనేక మంది కలిశారు. ఒక గ్రామంలో జనగాంలో అయితే సత్యనారాయణ బాలరాజు అనేటువంటి విద్యార్థులు ఇద్దరు చేయబట్టుకొని ఇంట్లో తీసుకొని వెళ్ళారు. ఏందయ్యా అంటే నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎస్సీ పిహెచ్డి చేశాను, ఒక ఆయన ఎంఏ ఎల్ఎల్బి చేశాం. ఉద్యోగాలు రాక ఉస్మానియా నుంచి తిరిగి తొమ్మిది సంవత్సరాల తర్వాత ఇంటికి వచ్చి ఇస్త్రీ పెట్టబట్టుకొని నేను బట్టలు ఇస్త్రీ చేసుకుంటున్నాను. ఇదే మేము కోరుకున్న తెలంగాణ అని వాళ్ళు ఏడుస్తూ ఉంటే నిజంగా మనం కోరి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం కేవలం కె చంద్రశేఖరరావు గారు ఆయన కుటుంబ సభ్యులకి మాత్రమే ఈ ప్రత్యేక రాష్ట్రం ఉపయోగపడుతుంది అన్నటువంటి బాధ, ఆవేదన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికం మనసుల్లో ఉంది. అందుకే మిత్రులారా, నేను చెప్పదలుచుకున్నాను, అందరికీ కలుస్తూ చివరిగా సమయం ఎక్కువ లేదు కాబట్టి చివరిగా నేను పోచంపల్లి గ్రామానికి వచ్చాను. ఆ పోచంపల్లి గ్రామంలో అనేక సంవత్సరాలుగా కూడు గుడ్డ నీడ, రోటీ కపడా ఔర్ మకాన్, నాగరికత ప్రతిరూపంగా ఉన్నటువంటి బట్టని ఈ సమాజానికి తరతరాలుగా అందిస్తూ మేము బతుకుతున్న మాకు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు రాయితీలు ఇచ్చినాయి. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం రాయితీలు ఇవ్వకపోవటం వల్ల మా వృత్తి మొత్తం పోయింది. మేము చదివించుకున్నటువంటి బిడ్డలు ఉద్యోగాలు లేక అల్లాడిపోతా ఉన్నారు. మా జీవితం ఏంటి? ఒక్కసారి ప్రియాంక గాంధీ గారు హైదరాబాద్ వస్తున్నారట, మా అందరి తరఫున వారికి విజ్ఞప్తి చేయండి. మా తరఫున మా చేనేత కార్మికులు నేర్చినటువంటి చీరను కూడా బహుకరించి మాకు కావలసిన నూలు మీద రాయితీలు ఇప్పించేటట్టుగా ప్రయత్నం చేయండి అని చెప్పినటువంటి వారి మాటను కూడా మీ అందరి సమక్షంలో మేడం ప్రియాంక గాంధీ గారి దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. మిత్రులారా, మీ అందరికీ నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. మనమందరం సమస్త విద్యార్థి లోకం, నిరుద్యోగ యువతి యువకులందరం మనమందరం ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఏ రకంగా అయితే పోరాటం చేశామో, తెచ్చుకున్న రాష్ట్ర సంపద ఫలితాలు అన్నీ కూడా ఒక కుటుంబానికో లేకపోతే పార్టీకి సంబంధించిన పెద్దలకో మంత్రివర్గ సభ్యులకో దోచుకుంటూ ఉంటే చూస్తూ ఊరుకోవటానికి మనం రాష్ట్రాన్ని తెచ్చుకోలేదు. అందుకే మరొక్కసారి సమస్త విద్యార్థి లోకం, నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా నడుం బిగించి, పిడికిలి బిగించి మరొక్కసారి పోరాటానికి సిద్ధమవుదాం. మన ఆశలు, ఆశయాలు, లక్ష్యాల్ని గుర్తించి తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీతో చేయి చేయి కలుపుదాం. ప్రజా ప్రభుత్వాన్ని, ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకుందాం. మన ఉద్యోగాలు మనం కాపాడుకుందామని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, సమస్త ఉద్యోగాలు కల్పనకు పనికొచ్చేటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేసుకోవాలి. అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థలకు పనికొచ్చేటువంటి సింగరేణి కాలరీస్ని బతికించుకోవాలి. బయ్యారం స్టీల్ ప్లాంట్ తెచ్చుకోవాలి. కాజీపేట్ కోచ్ ఫ్యాక్టరీ తెచ్చుకోవాలి. అవన్నీ రావాలంటే, మనమందరం బతకాలంటే కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఏకైక మార్గమని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ, మనందరికీ భరోసా ఇవ్వటానికి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రియాంక గాంధీ గారికి మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. సెలవు తీసుకుంటూ వారికి పోచంపల్లి చేనేత కార్మికులు అందించినటువంటి చీరను కూడా ఆ నేత కార్మికుల సోదరుల పక్షాన.